Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, నీ ఆశ భంగము కానేరదు అన్నటువంటి యొక్క వాక్యము మనం చదువుతూ ఉన్నప్పుడు, అంటే మన ఆశలు ఒకప్పుడు భంగం అయ్యాయి. ఒకప్పుడు మన మనం కోరుకుంది, మనం కావాలనుకుంది, ఇలా జరగాలి అనుకుంది, ఇలా ఉంటే బాగుంటుంది అనుకునింది, ఇవన్నీ కూడా ఏమైపోయాయి అని అంటే నా దేవుని బిడ్డలారా భంగం అయిపోయాయి, అంటే దూరం అయిపోయాయి, ఫలించలేదు, నెరవేర్చబడలేదు, జరగలేదు. వీటి ద్వారా కృంగినటువంటి దినాలు ఉన్నాయి, వీటి ద్వారా బాధపడిన దినాలు ఉన్నాయి, వీటి ద్వారా మనసుకు నెమ్మది లేకుండా నడిపించబడిన దినాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, మరలా ఆ పరిస్థితులు నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, ఇక మీదట నీ ఆశ భంగము కానేరదు అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా గమనించండి, మన ఆశలు, మన కోరికలు, మన తలంపులు, మన యొక్క హృదయంలో ఉన్నటువంటి హృదయవాంఛలను ప్రభు ఎరిగి ఉన్నాడండి. అందుకనే ఆశపడిన ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచే దేవుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు, నీ ఆశ ప్రభు భంగం కానీడు. హల్లెలూయా. స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, ఆత్మీయులు, లేకపోతే నీ పరిచయస్తులు, నీ బంధువు వర్గము, వీళ్ళు కాదు నీ యొక్క ఆశను ఇదిగో కాపాడేది, నీ కోరికను నెరవేర్చేది. ఎవరు నెరవేరుస్తున్నారు అంటే నీ ప్రభు, నీ రక్షకుడు, నువ్వు ఆరాధిస్తున్న నీ ఆరాధ్య దైవము, ఇదిగో నువ్వు సేవిస్తున్నటువంటి ఆ నిజ రక్షకుడు నీ ఆశలన్నిటిని కూడా భంగము కానీయకుండా ఆయన వాటిని నెరవేర్చే దేవుడు. హల్లెలూయా. వాటిని జరిగిస్తున్నటువంటి దేవుడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒకవేళ అపవాదినితో గర్జించు సింహము వలె వచ్చి, ఇదిగో ఇవి ఇలా జరుగుతున్నాయి కనుక ఒకప్పుడు జరిగినట్లుగానే ఉంటుందేమో, ఒకప్పుడు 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 స్థితినే నీ దగ్గరకు తీసుకొస్తాడేమో. కానీ నువ్వు ధైర్యం కలిగి వాడి ఎదుట నిలబడు. నా దేవుడు ఒకప్పుడు కాదు, ఇప్పుడు వాటిని నెరవేరుస్తాడు, జరిగిస్తాడు అని మనం ధైర్యం కలిగి నిలబడినప్పుడు ప్రభు మన పక్షంగా వాటిని నెరవేరుస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. ఉదయకాలమందునైనా మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు నీకు వందనాలు. నిజమైన ప్రభా, అయా మా ఆశలను నైనా అయా నువ్వు భంగము చేసే దేవుడు కావున తండ్రి, నైనా నా తండ్రి ముందు గతిని నైనా మీరు తీసుకుని వస్తున్నందుకు స్తోత్రాలు. ఈ వాక్యం విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి నైనా. మరి ముఖ్యముగా నా ప్రభా ప్రతి వారి యొక్క ఆశలను నా తండ్రి నైనా మీరు నెరవేర్చి తృప్తిపరచమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.